దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. వారము ఈరోజు వాక్యము, నలుబది దినములైన తరువాత నోవాహు తాను చేసిన ఓడ కిటికీ తీసి. దేవుడి వాక్యము ద్వారా నేడు మనతో మాట్లాడి మనము ప్రభువునందు విశ్వాసముంచిన వారమై సంపూర్ణముగా ఆయనపై ఆధారపడి ఆయన చెప్పినట్లు చేసి ఆశీర్వాదములు పొందుకునే కృప దేవుడు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. ఈ భస్మ బుధవారము నుండి ఈస్టర్ పరిశుద్ధ పునరుద్ధాన ఆదివారము వరకు, ఆదివారములు మినహాయిస్తే నలుబది దినములు. పరిశుద్ధ గ్రంథములో నలుబది అనే మాట, నలుబది అనే సంఖ్య చాలా ప్రత్యేకంగా ప్రాముఖ్యంగా ఉపయోగించబడింది. పరిశుద్ధ గ్రంథం చాలా స్పెసిఫిక్గా ఉంటుంది. నలుబది దినములు అని ఎంత ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడో చూడండి. నోవాహు ఉదంతము గురించి ఇక్కడ రాస్తూ నలుబది అనే మాట నోవాహు జల ప్రళయం విషయంలో నాలుగు సార్లు వ్రాయబడింది. మొదటిసారిగా నలుబది అనే సంఖ్య సర్వశక్తిగల దేవుడైన యెహోవా ఉపయోగించారు. ఆదికాండము ఏడవ అధ్యాయం నాలుగవ వచనంలో అక్కడ నలుబది అనే మాట కనబడుతూ ఉన్నది. ఎందుకనగా ఇంకనూ ఏడు దినములకు నేను నలుబది పగళ్లును నలుబది రాత్రులను భూమి మీద వర్షము కురిపించి నేను చేసిన సమస్త జీవరాశులను భూమి మీద ఉండకుండా తుడిచివేయుదునని నోవాహుతో చెప్పాను. కాబట్టి మొట్టమొదటిగా నలుబది అనే సంఖ్య దేవుడైన యెహోవా ఉపయోగిస్తూ ఉన్నారు. అదే అధ్యాయం పన్నెండవ వచనంలో నలభై పగుళ్ళు నలభై రాత్రులు ప్రచండ వర్షము భూమి మీద కురిసెను అని ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నారు. ఇక పదిహేడవ వచనంలో కూడా నలభై దినములు జల ప్రవాహము భూమి మీద ఉండగా అని వ్రాయబడింది. ఏదేమైనప్పటికీ మనం ఇప్పుడు చదివిన ఎనిమిదవ అధ్యాయం ఆరో వచనానికంటే మునుపు మూడు సార్లు నలభై అనే సంఖ్య రాయబడింది. ఇప్పుడు నాలుగవసారి నలభై దినములైన తర్వాత నోవాహు తాను చేసిన ఓడ కిటికీని తీశాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, నలభై దినములైన తర్వాత దేనికి నలభై దినములైన తర్వాత? నలభై దినములు పగలు రాత్రి ప్రచండ వర్షము కురిసింది. అయితే ఆ వర్షము కురిసిన తర్వాత ఆది కాండము ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనంలో దేవుడు నోవాహును అతనితో కూడా ఓడలోనున్న సమస్త జంతువులను సమస్త పశువులను జ్ఞాపకము చేసుకొనెను అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుడు మనుషులను, నోవాహును అతనితో కూడా ఓడలో ఉన్న అతని ముగ్గురు కుమారులు, అతని భార్య, అతని ముగ్గురు కోడండ్రను జ్ఞాపకం చేసుకున్నాడు. వారిని మాత్రమే కాదు గాని సమస్త జంతువులను, పశువులను జ్ఞాపకం చేసుకున్నారు. జ్ఞాపకం చేసుకున్న తర్వాత అగాధ జలముల ఊటలు, ఆకాశపు తూములు మూయబడ్డాయి. ఆకాశం నుండి కురుచున్న ప్రచండ వర్షము నిలిచిపోయింది. నీళ్లు భూమి మీద క్రమక్రమముగా తీసిపోతూ ఉన్నాయి. నూట యాభై దినములైన తర్వాత నీళ్లు తగ్గిపోయాయి. ఏడవ నెల పదిహేడవ దినమున ఓడ అరారాతు కొండల మీద నిలిచిపోయింది. అయితే ఇది జరిగిన తర్వాత, అనగా నలభై దినములు వర్షము, ప్రచండ వర్షము కురిసింది. తర్వాత నూట యాభై దినములు అయ్యింది. అప్పుడు నోవాహు నలభై దినములైన తర్వాత తాను చేసిన ఓడ కిటికీని తీశాడు. ఆ తీసేసరికి ఏం కనిపిస్తూ ఉంది? కొండల శిఖరములు కనపడుతూ ఉన్నాయి. అంటే అంతకు మునుపు శపింపబడిన భూమి శపితమైనదంతయు కూడా నశింపచేయబడింది. దేవుని శాపము దేని మీదైతే ఉందో అది తుడిచిపెట్టుకుపోయింది. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ నలభై దినములు దేవుని సన్నిధిలో దేవుని మీద ఆధారపడి దేవుని సన్నిధిలో మోకరించి కన్నీరు కారుస్తూ ఉండగా నీ జీవితంలో ఉన్న శపితమైనవన్నీ కూడా నీ కన్నీటి ప్రవాహంలో కొట్టుకుపోతాయన్నమాట. ప్రియ సహోదరుడా, సహోదరి, ఎంతో కాలం నుంచి నువ్వు ప్రార్థన చేస్తున్నావేమో, ఎంతో కాలం నుండి కనిపెడుతూ ఉన్నావేమో, ఎంతో కాలం నుండి ఆశపడుతూ ఉన్నావేమో, ఎంతో కాలం నుండి ఎదురు చూస్తూ ఉన్నావేమో. ఏ విధంగా నోవాహు ఓడ కిటికీని తీసినప్పుడు నలభై దినముల తర్వాత ఆ భూమి మీద కొండ శిఖరములు కనిపించాయో, అనగా శాపమంతా కొట్టివేయబడింది, పాపమంతా కొట్టివేయబడింది. అదేవిధంగా ప్రభు సన్నిధిలో నీవు నలభై దినములు గడిపినట్లయితే, ఆయన సన్నిధిలో గడిపినట్లయితే నీ జీవితంలో ఉన్న శాపము కొట్టివేయబడుతుంది. నలభై దినములే ఎందుకు? నలభై దినములైన తర్వాత నోవాహు నూతనమైన ఆ సృష్టిని మరలా చూస్తూ ఉన్నాడు. అదే సృష్టి, కానీ శ శపింపబడినది, శాపమునకు గురైనది అది ఇక లేదు. వచ్చిన భూమిలో నుండి వచ్చిన ప్రతి మొలక కూడా శాపము లేనిదే, పరిశుద్ధమైనదే, నూతనమైనదే. కాబట్టి నూతన జీవము నీ కుటుంబంలో, నూతన జీవము నీ ఆర్థిక పరిస్థితులలో, నూతన జీవము నీ శరీరములో, నీ ఆరోగ్యములో, నీ బలములో కలగాలి అంటే నీవు దేవుని సన్నిధిలో గడపాలి. కాబట్టి నీవు ఈ దేవుని శ్రమల దినములను ఆయన సన్నిధిలో గడిపి, ఆయనకు సమీపముగా గడిపి, ఆయన మీద ఆధారపడి నీవు ప్రార్థించగా, కన్నీరు కార్చగా, గోజాడగా, బ్రతిమలాడగా దేవుడు శాపమంతా కొట్టివేస్తాడు. కొట్టివేసి నూతన జీవాన్ని, నూతన బలమును, నూతనమైన ఆశీర్వాదములను దేవుడు నీకు దయచేస్తారన్నమాట. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని సన్నిధిలో ఈ శిలువ ధ్యానముల కాలములో ప్రభువు మీద ఆధారపడితే, కన్నీటి ప్రార్థన చేస్తే, దేవునిపై సమస్తమును ఆయనకు అప్పగించి ఆ శాపము కొట్టివేయబడాలని, ఆ పాప పాప ఫలము నీ మీదకి రాకూడదని దేవుని సన్నిధిలో నీవు క్షమాపణ అడిగినట్లయితే, కనిపెట్టినట్లయితే, ఏ విధంగా నోవాహు కొండ శిఖరమును చూచాడో, నూతనమైన భూమిని అనగా ఆ ప్రచండ జల ప్రళయంలో ముంచివేయబడిన ఆ ప్రపంచము మునిగిపోయి నూతనముగా సమస్తమును నూతనమైనవి అన్నట్లుగా నీ జీవితంలో సమస్తము నూతనమైనవిగా మారాలి అంటే నీవు దేవుని సన్నిధిలో కనిపెట్టు, దేవునికి ప్రార్థన చేయి, దేవునిని బ్రతిమలాడు. దేవుడు తప్పక నోవాహు జీవితంలో నూతన బలమును, నూతన భూమిని, నూతనమైన ఆ శాప శపింపబడినవన్నీ, శాపమునకు గురైనవన్నీ కొట్టివేసి నూతనమైన ఆశీర్వాదాలను ఏ విధంగా దయచేశాడో అదేవిధంగా దేవుడు నీ జీవితంలో కూడా దయచేస్తాడు. అందుకనే ఆ తర్వాత అధ్యాయంలో అనగా ఆదికాండము తొమ్మిదవ అధ్యాయం మనం చూసినట్లయితే దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి అంటూ ఉన్నారు. కాబట్టి ఈ జల ప్రళయము గడిచిపోయిన పిమ్మట నూతనమైన ఆశీర్వాదములతో నోవాహు అతని కుటుంబము నింపబడినట్లుగా నీవు కూడా నలభై దినములు దేవుని సన్నిధిలో గడిపినట్లయితే నూతన ఆశీర్వాదాలు దీవెనలు పొందుకుంటావు. నలభై అని పర్టికులర్గా ఏమీ లేదు, కానీ ఈ నలభై దినములు నోవాహు ఏ విధంగా కనిపెట్టాడో నీవు కూడా కనిపెడితే నూతనమైన ఆశీర్వాదాలను పొందుకోగలవు. అట్టి దీవెన దేవుడు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడును సర్వశక్తివంతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం గల దేవ, ఎందుకో నలభై దినములైన తర్వాత నోవాహు అని చాలా స్పెసిఫిక్గా మీరు పరిశుద్ధ గ్రంథంలో రాయించారు. నలభై దినములాగి అతడు కిటికీ తెరిచినప్పుడు నూతనమైన జీవాన్ని మరలా భూమి మీద చూశాడు. శపితమైనదంతయు కొట్టివేయబడింది. ఇప్పుడు శాపము లేనిది, నూతనమైనది, నూతన జీవము అతడు చూస్తూ ఉన్నాడు. అదేవిధంగా ప్రభువ, మేము కూడా నలభై దినములు నీ సన్నిధిలో గడిపినట్లు నీ సన్నిధిలో గోజాడి కన్నీరు కారిస్తే మా జీవితంలో ఉన్న శాపములన్నీ కొట్టివేయబడతాయని, నూతన జీవాన్ని మేము చూడగలమనే ఆశతో నీ సన్నిధిలో గడిపే కృపను అట్టి ధన్యతను పొందుకునే భాగ్యమును మాలో ప్రతి ఒక్కరికి దయచేయండి. రక్షక, ఈ రోజంతా నీ కృప, కాపుదల, కనికరము, కటాక్షము మాతో ఉంచి మేలులతో నింపి నడిపించమని, నీ ఘనమైన సేవలో బలముగా వాడుకొనుమని యేసునామంలో స్తుతించి వినయముగా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా వందనములు. ప్రభు పరిచర్యలో మీ సహోదరుడు దిలీప్ బాబు.